రోజు ఐదు కిలోమీటర్లు పరిగెడతాను, కానీ నాకు రెండు స్టెంట్లు పడినాయండి. లైఫ్ స్టైల్ కూడా మంచిదే, జంక్ ఫుడ్ తిన్ను, బాగా నిద్రపోతాను, బాగానే రెస్ట్ తీసుకుంటాను. అయినా కానీ నా పరిస్థితి ఎలా ఉంటే అనగానే మనందరికీ ఇది భలే ఎక్కుద్దండి. ఓహో, ఇంకేం చేయక్కర్లేదు, హాయిగా ఉందామని చెప్పి. అతనే ఇప్పుడు గొడవ కాదు, ఏడెనిమిది సంవత్సరాల కిందట జరిగిన దాన్ని ఈ ఈ ఐదారు సంవత్సరాల్లో ఎలా సరి చేసుకున్నాడు అనేది స్వయంగా చెప్తున్నాడు. కార్తీక్ శ్రీనివాసన్ అని Bengaluru tech employee, work from home చేస్తున్నాడండి. ఇతను చేసిన పొరపాట్లు ఏంటనేది చెప్తూ అవి ఎలా సరిదిద్దుకున్నాడో కూడా చక్కగా ఆయనే చెప్పేస్తున్నాడండి. మనందరికీ బయట ఫుడ్ అంటే క్రేజీ, ఎమోషన్, పిచ్చి, అదొక స్టైల్ అండి. మీకు తెలుసు చాలామందికి ఆ బయట ఫుడ్డే నన్ను పాడు చేసింది. జంక్ ఫుడ్ చాలా తక్కువ, కానీ బయట ఫుడ్ తీసుకునేవాడిని ఇప్పుడు మానేశాను అని చెప్తున్నాడు. ఒకసారి ఆలోచించండి, బయట ఫుడ్లో నిలవ ఉండటానికి ఒకటి కలిపితే, టేస్ట్ కోసం ఒకటి కలిపితే, ఇంకా చాలా రకాల వాటి కోసం చాలా కలుపుతారు కదండి. ఫ్రీగా ఎవడు పుణ్యానికి చేయట్లేదు కదా. రెండోది నిద్ర అండి. నిద్ర బాగా పోతున్నాను అనుకున్నాడు, కానీ సరైన స్లీప్ లేదండి అతనికి. తెలుసు అతనికి కూడా ఆ విషయం. సరి చేసుకున్నాడు. ఎలాగంటే చక్కగా బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కొన్ని ఉంటాయండి. అంటే పడుకునే ముందు ఒక ఐదు పది నిమిషాలు లాంగ్ బ్రీత్ తీసుకోవడం, కాస్త నిలుపుకొని ఉంచుకోవడం ఏడెనిమిది సెకండ్లు. ఇంతకు ముందు కూడా నేను చెప్పాను. అది చేయటం ద్వారా ఇంకా వేరే వేరే టిప్స్ ఏమీ అక్కర్లేదు, మంచి నిద్ర పడుతోంది, హాయిగా శుభ్రంగా ప్రశాంతంగా హాయిగా నిద్రపోవచ్చు అని చెప్పి అక్కడ చెప్పాడండి. ఇక తర్వాత వచ్చి ఇంకా ఫైనల్గా చాలా important issue sedentary life style అండి. సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే మరేం లేదు, ఇది ఒక్కటే బాగా ఇబ్బంది పెట్టింది అతన్ని. ఐదు కిలోమీటర్లు పరిగెట్టేసి ఇరవై నాలుగు గంటలు కూర్చొని పడుకొని ఉంటే ఏమైనా ఉపయోగం ఉంటుందా? పేరుకుపోదా? రక్తనాళాల్లో కొవ్వు, కాల్షియం దగ్గర నుంచి విపరీతంగా పేరుకుపోద్ది కదండి. దాన్ని కూడా అబ్జర్వ్ చేశాను. ప్రతి గంటకి కనీసం ఒక రెండు మూడు వందల అడుగులు ఉండేలా చూసుకుంటున్నాను. కనీసం లేచి నిలబడతాను, అటు ఇటు కదులుతున్నాను. ఇప్పుడండి, గతంలో ఇది చేసేవాడు కాదు. ఐదు కిలోమీటర్లు పరిగెట్టాను కదని చెప్పి హాయిగా కూర్చునేవాడండి, హాయిగా. ఇది అతనికి గుండెలో రెండు స్టంట్లు పడడానికి కారణమైంది. సో మనం కూడా ఏం చేస్తున్నామో మీకు తెలుసండి. పొద్దున్నో సాయంత్రం ఏదో గట్టిగా చేసేస్తున్నాం, జిమ్కి వెళ్తున్నాం, వాకింగ్కి వెళ్తున్నాం, ఇంకేం పర్వాలేదు అనుకుంటున్నాం. అయినా కానీ ఇదిగో ఇలాంటిది వచ్చేసరికి ఎంత చేసినా ఉపయోగం లేదు కదా అని చెప్పి ఇది సాకుగా చూపించి మానేసేవాళ్ళు, ఎగ్గొట్టేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా. వాళ్ళందరికీ ఇతను ఇతను చెప్పినటువంటి ఇవి కొన్ని నేను చెప్తే ఎలాగో వింటారో వినరో, స్వయంగా అతనే చెప్పాడు. కార్తీక్ శ్రీనివాసన్ స్టోరీ అని మీరు గూగుల్లో చేసినా మీకు అర్థమైపోతుందండి. ఇలాంటివి ఇంకా చాలా తప్పులు చేస్తున్నామండి మనం. ఎందుకంటే లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ ఎటువైపు వెళ్ళిపోయిందంటే సుఖంగా ఉండటానికి అలవాటు పడిపోయి ఒకరికొకరు ఇక్కడ పోటీలు పెట్టుకొని పోల్చుకొని ఎంత వీలైతే అంత సుఖంగా ఉంటున్నాం. సుఖంలో లేదు, కష్టంలో ఉంది, చెమట చిందించడంలో ఉంది ఆరోగ్యం అని తక్కువ మంది చెప్తున్నారు. మీకు ఇది ఎలా అనిపించింది? ఇలాంటివి నచ్చుతున్నాయా? అయితే ఫాలో అవుతూ ఉండండి, షేర్ చేయండి, కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. Thank you.